ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కువ సోది లేకుండా చెప్పిస్తాను. సో ఆల్మోస్ట్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఏం లేదండి, చూడండి వీడియో చూసి మీరే నాకు చెప్పాలి నేను ఏం చేస్తున్నాను. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ మనకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఏం లేదండి, ఈరోజు కర్ణాటక స్టైల్లో bisibilla bath ఎలా చేయాలో చూపిస్తాను. నార్మల్గా దీన్ని దాల్ కిచడి కూడా అంటారు, కర్ణాటకలో అటు సైడ్ ఫేమస్ కాబట్టి అలా చెప్పాను నేను. ఏం లేదంటే ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు అండ్ కందిపప్పు తీసుకొని ఇలా నానబెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ 10 మినిట్స్ ఇలా నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా నానుకొని ఒక 2-3 టైమ్స్ కరెక్ట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. అలా కందిపప్పు ఉంటుంది కదా, అవన్నీ పొట్టు మీ దగ్గర మీరు నార్మల్గా పొట్టు లేకుండా ఉంటే ఎక్కువసార్లు కడగాల్సిన అవసరం లేదు. పొట్టు ఉందంటే ఒక 2-3 టైమ్స్ కడుక్కోండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇది కొంచెం చూస్తున్నారు కదా, క్యారెట్, కొత్తిమీర, బినీస్, అదేవిధంగా జీడిపప్పు అండ్ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయ, టమాటా, ఇలా ఇన్ని ఇంగ్రీడియంట్స్ తీసేసుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా కంపల్సరీ అండి, పక్కన పెట్టాను నేను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం తిన్న డైజెషన్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది నేను ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్ స్టవ్ పైన పెట్టేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఇదిగోండి, కొద్దిగా వేడెక్కనివ్వాలి ప్రెషర్ కుక్కర్ని. ప్రెషర్ కుక్కర్ వేడెక్కిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ వేసేసుకోవాలి. నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ అండ్ ఇంకో హ్యాండ్తో cooking చేస్తున్నాను. ఎందుకంటే ట్రైపాడ్, నాది ట్రైపాడ్ లేదండి, నేను సెల్ఫీ స్టిక్తో నేను మ్యాక్సిమంగా ప్రీవియస్ వీడియోస్ తీసేదాన్ని. సో చూస్తున్నారు కదండి, ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి, మీకు ఆయిల్ అంతా బాడీకి మంచిది కాబట్టి తక్కువ వేసేసుకోవాలి. పక్కన నేను దీని కాంబినేషన్కి ఎగ్స్ కూడా పెట్టుకున్నాను, దీనికి బాగుంటుంది, మీరు ఒకసారి అలా ట్రై చేయండి. చూడండి, ఇదిగోండి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అందరికీ తెలిసిన విషయమే, నేనేం కొత్తగా చెప్పట్లేను కదా. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే మనకే సబ్స్క్రైబర్స్ అయిపోయారు, ఇంకా వాచ్ టైం నాకు అవసరం కాబట్టి నేను లాంగ్ వీడియోస్ చేయడం జరుగుతుంది. యాజ్ నో నాకైతే లాంగ్ వీడియోస్కి ఎంత వ్యూస్ రావో నాకు కూడా తెలుసు, కానీ మనం ట్రై చేయాలి కదా. So first of all oil వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. సీరియస్లీ చెప్తున్నానండి, టేస్ట్ మాత్రం అసలు మామూలుగా ఉండదు. అసలు చిన్న పిల్లలైనా సరే ఇంకా తొందరగా ఏదంటే కూడా ఇదే అండి. జీడిపప్పులు కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసేసుకోవాలి. ఇదిగోండి, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఎలాగో ఇది ప్రెషర్ కుక్కర్ కాబట్టి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. ఇదిగోండి, వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి.
జీడిపప్పు ఇంకా కావాలంటే మీరు ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు జీడిపప్పు. నేను నా దగ్గర కొన్నే ఉండే కాబట్టి దానికి కొన్నే వేసాను. దీనికి జీడిపప్పు ఇంకెక్కువ ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. దీని తర్వాత ఇవి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేయాలండి. అప్పుడు ఇంకేం వేయకూడదు, ఆ స్మెల్ అంతా పోవాలి కదా. పచ్చి వాసన మొత్తం పోయిన తర్వాత అది కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లో మారిన తర్వాత కొద్దిగా ఇట్లా మాడుతుందని అనే లోపు ఆ తర్వాత మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి మొత్తము. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్లో అయిపోతుంది కదా. ఇది నా ప్రెషర్ కుక్కర్ వచ్చేసి నాన్ స్టిక్ కాబట్టి తొందరగా ఏమో అంటదు యాక్చువల్లీ. సో ఇదిగోండి ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇంకా మసాలాస్ కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ దీంట్లో మసాలా వేయను, చూపిస్తాను నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాను. ఇదిగోండి, దాని తర్వాత టమాటాస్, క్యారెట్, బినీస్ అన్నీ వేసేసుకోండి. ఇంకొకటి తర్వాత ఒకటి వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా దాన్ని కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ వచ్చేసి ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోండి క్యారెట్స్. మీ దగ్గర ఇంకా బీట్రూట్ ఉంటే కూడా వేసుకోవచ్చు అండి, బీట్రూట్ కూడా ఇంకా బాగుంటుంది దీనికి కాంబినేషన్లో. నేను నా దగ్గర ఓన్లీ క్యారెట్, బినీస్ ఉండే కాబట్టి అది రెండే వేసాను. బీట్రూట్ కూడా బాగుంటుంది. అదేవిధంగా వేరుశనగ గుళ్ళు ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది. ఉన్న పప్పులు ఇంకోటి దీంట్లో మర్చిపోయింది ఏంటంటే ఎర్రపప్పు ఉంటుంది కదండి, ఎర్రపప్పు కూడా వేస్తారు. నేను నా దగ్గర లేకుండా కాబట్టి ఎర్రపప్పు వేయలేదు. సో ఇవన్నీ వేసాం కదా మనము. ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. చపకగా ఉండకూడదు, మంచిగా లైట్ బ్రౌన్ కలర్లో మంచిగా వేగాక దాని తర్వాత మనము పసుపు అవన్నీ వేసేసుకుందాము. ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇదిగోండి మిగతా అన్నీ ఒకటేసారి వేసాను కాబట్టి కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. దీని తర్వాత పసుపు వేసేసుకోవాలి. ఇదిగోండి పసుపు 1 టేబుల్ స్పూన్ పసుపు పడుతుంది. పసుపు వేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా కారం, ఇదిగోండి మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసేసుకోండి. నాకు ఎక్కువే పడుతుంది కాబట్టి ఎక్కువే నేను అంటే ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. మేము ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసేసుకుంటాను. అంటే నార్మల్గా ఈ రైస్కి మనం వాటర్ ఎక్కువ వేస్తాం కాబట్టి కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది ఇలా అండి. మీరేం చూసి షాక్ అవ్వద్దు. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. ఫస్ట్ మంచిగా ఆయిల్లో కారం వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి వాటర్ అండి. వాటర్ వచ్చేసి చూస్తున్నారు కదా, నేను ఒక గ్లాస్ తీసుకున్నాను బియ్యము. ఒక గ్లాస్కి 4 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి అండి. అవును, మీరు విన్నది నిజమే. 1 గ్లాస్కి 4 గ్లాస్ వాటర్ తీసుకుంటేనే మనం ఇప్పుడు చేస్తున్న ఇంగ్రీడియంట్ కరెక్ట్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మనం ఎలా చేస్తున్నామో అలానే టేస్ట్ చాలా బాగుంటుంది. bisibilla bath అంటే దాల్ కిచడి అంటే దానికే అంట కదండి, మొత్తం ఇట్లా గ్రేవీ గ్రేవీ లాగా ఉంటేనే చాలా బాగుంటుంది. వాటర్ ఇలాగా జ్యూసీ లాగా అంటారా, ఇంకా అట్లా అట్లా ఉంటే బాగుంటుంది. నేను మొత్తం 4 గ్లాసెస్ వేసానండి నేను. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఒకసారి గ్లాసెస్లో వాటర్ వేసిన తర్వాత మంచిగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇక్కడ అడుగు అంటకుండా సైడ్కి అవన్నీ మంచిగా చేసేసుకొని ఇట్లా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొద్దిగా ఒక ఇప్పుడు మనం వాటర్ వేసాం కదా, ఒక 10 సెకండ్స్ అలా ఉంచనీయాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, పప్పులతో కలిపి అది వేసేసుకోవాలి. ఇదిగోండి అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. చాలామంది మ్యాక్సిమంగా చేసే ఉంటారు నాకు తెలిసి, కానీ ఒకరి స్టైల్లో ఒక్కొక్కరు చేస్తారు. కొంతమంది ఒకలాగా, ఇంకొందరు కొంతమంది ఒకలాగా. సో నా స్టైల్ అయితే నేను ఇలా చేస్తాను సింపుల్గా. ఇంకొంతమంది పక్కన కిచ్లాగా చేసేసి దాని తర్వాత మళ్ళీ వేరే ప్యాన్ పెట్టి ఫ్రై చేసి ఆయిల్ వేసి మళ్ళీ పప్పు వేసి అదంతా చేస్తారు. నేను అలా ఏం చేయనండి, ఇది నా సింపుల్ ప్రాసెస్ ఇంతే. సో ఇలా అంతా వేసిన తర్వాత కలిపేసుకోవాలి మంచిగా. ఇదిగోండి 4 గ్లాస్ ఆఫ్ వాటర్కి చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. నిజం చెప్తున్నానండి, అసలు టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అసలు ఏం చేయాలో అంటే ఒకటే తిని బోర్ కొడితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇదిగోండి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే మసాలా కూడా వేసేసుకోవచ్చు. మసాలాస్ ధనియాల ఏమైనా మసాలాస్ ఉంటే వేసుకోండి. నేను వచ్చేసి ఉప్పు వేసుకున్న తర్వాత మసాలా ఏదో సమ్ చికెన్ మసాలానో ఏదో ఉండే అది వేసాను అనమాట. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే నో ఇష్యూ. అసలు వేసానో కూడా లేదో తెలియదు, నాకు తెలిసి వేయలేదు అనుకుంటున్నా. సో నేను వాయిస్ ఓవర్ తర్వాత ఇవ్వాల్సి వస్తుంది, పాపను పట్టుకున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వలేను కదా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా పాప ఎలా సౌండ్ చేస్తుందో చూడండి. సో దాన్ని అవాయిడ్ చేయండి, ఓకేనా. ఇలా ఉప్పు వేసిన తర్వాత కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత సో చూస్తున్నారు కదా, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. ఆ క్యారెట్, ఆ బీనీస్, ఇంకోటి ఏంటంటే ఈ దాల్ కిచడీలో అదే బిసిబిల్లాబాత్లో మనం ఘీ వేసుకొని తింటే అసలు ఇంకా అసలు వేరే లెవెల్ అండి, చెప్పాల్సిన అవసరమే లేదు. నార్మల్గా cooking చేసేటప్పుడు వెయ్యకుంటే కొంతమంది అలా నచ్చకపోతే నార్మల్గా పైన వేసి తినొచ్చు. ఒక ఇప్పుడు ప్రెషర్ ఇట్లా పెట్టేసిన తర్వాత 2 విజిల్స్ రానివ్వాలండి. కరెక్ట్ 2 are 3 విజిల్స్కి మొత్తం అయిపోతుంది. ఇదిగోండి 3 విజిల్కి చూసారా మన bisibilla bath రెడీ. ఇంకేంటి, సర్వ్ చేసుకొని ఒక ఎగ్గుతో తింటే వేరే లెవెల్ అండి అసలు, సూపర్ కాంబినేషన్. మేమైతే ఇప్పుడు ఇలానే చేసుకుంటాము. అండ్ ఇది మా హస్బెండ్ నా ఫేవరెట్ డిష్ అని చెప్పొచ్చు. నేను చేస్తున్నప్పుడు యాక్చువల్లీ <laughs> నేను చేస్తున్నప్పుడల్లా నేను ఎక్కువ ఇదివరకైతే చేయలేదు, ఒక 3-4 టైమ్స్ చేశాను. సో కరెక్ట్గా సెట్ అయింది. అందుకనే ఇంకా మనం కూడా ఇదే చేసుకుందాంలే అన్నట్టుగా అదన్నమాట. సో ఎగ్ ఒక ఏమంటారు ఒక పీస్ ఎగ్ అండ్ ఇది అసలు రెండు మిక్స్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంది అసలు.
సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమంది bisibilla bath తిన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే please like and share to subscribe.